Hello, welcome back to my channel Usha's Tasty Tales. ఈరోజు నేను ఎంతో టేస్టీగా ఉండే chicken kabab రెసిపీ అనేది చేసి చూపించబోతున్నాను. మీరు కూడా ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఫస్ట్ నేను హాఫ్ కేజీ వరకు చికెన్ తీసేసుకొని దాంట్లో పసుపు, ఉప్పు, కారం, ధనియా పొడి, అలాగే Kabab పౌడర్ 2 స్పూన్స్ యాడ్ చేసేసాను. అలాగే 2 స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ అనేది కూడా వేసాను. గరం మసాలా కూడా 1 స్పూన్ వేసాను. అలాగే 2 స్పూన్స్ వరకు కర్డ్ పెరుగు అనేది వేసాను. అలాగే చిటికెడంతా ఫుడ్ కలర్ అనేది యాడ్ చేశాను. అలాగే హాఫ్ నిమ్మకాయ ఇలా జ్యూస్ అనేది పిండేసుకున్నాను. ఇవన్నీ బాగా వేసేసుకున్నాక మిక్స్ చేసి పెట్టేసుకుందామండి. ఈ కబాబ్కి ముక్కలకన్నీ ఇవి బాగా పట్టేలాగా కలిపి పెట్టేసి పక్కన పెట్టేసుకుందాము. ఇది కనీసం 1 అవర్ లేదంటే మీకు టైం లేకపోతే 30 మినిట్స్ వరకు మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసుకుందాము. నేనైతే ఒక 1 అవర్ వరకు మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను. 1 అవర్ తర్వాత ఇలా బాండీలో ఆయిల్ అనేది హీట్ చేసేసుకున్నాను. ఆయిల్ బాగా వేడయ్యాక ఇలా మనం మ్యారినేట్ చేసిన చికెన్ ముక్కల్ని నూనెలోకి డీప్ ఫ్రై అనేది చేసేస్తాము. అంతే అండి, చాలా సింపుల్గా మనం Kabab అనేది చేసేసుకోవచ్చు. ఇలాగా ఒక 10 to 12 minutes వరకు మనము రెండు వైపులా ఇలా బాగా కలర్ వచ్చేలాగా క్రిస్పీగా వచ్చేంత వరకు మనము డీప్ ఫ్రై అనేది చేసేసుకుందాము. ఆ పక్క వేగిపోయాక మనము ఇలా ముక్కల్ని ఇంకో పక్కకి తిప్పించుకొని బాగా ఫ్రై చేసేసుకుంటాము. చూసారా, నాకైతే 12 to 15 మినిట్స్కి నాకు ఇలా బాగా చికెన్ ముక్కలు అనేటివి బాగా ఫ్రై అయిపోయాయి. Kabab అవన్నీ బాగా ఫ్రై అయ్యాక మనము తీసి ఒక గిన్నెలోకి వేసేసి పెట్టేసుకుందాము. చాలా చక్కగా వచ్చాయండి. మనము బయట తీసుకోకుండా కొనుక్కోకుండా ఇలా ఇంట్లోనే చాలా ఈజీగా సింపుల్గా టేస్టీగా Kabab అనేది చేసేసుకోవచ్చు. అలాగే మిగిలిన ముక్కలు కూడా నేను ఇలా ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసేసి 10 to 12 minutes వరకు ఫ్రై చేసుకున్నాను. చక్కగా వచ్చేసాయి నాకు chicken kabab అనేది. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ఇదే విధంగా ఇదే ప్రాసెస్లో అన్నీ వేసి ట్రై చేసి చూడండి. అలాగే మీకు ఇది టేస్ట్ ఎలా వచ్చిందో తప్పకుండా నాకు కమెంట్ చేసి చెప్పండి. ఇలా అన్నీ నేను ఒక బౌల్లోకి తీసి పెట్టేసుకున్నాను. దీని మీద మనము లెమన్ వేసుకొని అలా ఆనియన్స్తో తింటే చాలా టేస్టీగా అనిపిస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe.